హాయ్ అండి, నమస్కారం అండి. మా పేరు గోపి, మాది తిరుపతి జిల్లా వెంకటగిరి కుప్పంపల్లి విలేజ్ అండి. మేము ఈ manual seed driller machine Satish Kumar గారి దగ్గర పర్చేజ్ చేయడం జరిగింది త్రీ ఇయర్స్ బ్యాక్. అమౌంట్ పరంగా చూస్తే మాకు ఇది అప్పుడు ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అయ్యిందండి. వస్తువు అయితే దీని యొక్క పనితీరు, వస్తువు యొక్క మన్నిక చాలా బాగుందండి. బంక నేలైనా కానీ ఇసుక నేలైనా కానీ మాకు ఈ మిషన్తో సీడ్ అనేది విత్తినప్పుడు మొలక శాతం, విత్తనం విత్తనం మొలకెత్తే శాతం చాలా బాగుంది. మా పక్క రైతులందరూ ఎద్దులున్న వాళ్ళు ఒకప్పట్లో ఎద్దులతో వేసుకునే వాళ్ళు, కానీ ఈ మిషన్ అనేది చూశాక ఎద్దులున్న వాళ్ళు కూడా దీంతో వేయడానికే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. నేను కొన్నాక నన్ను చూసి ఒక ఇద్దరు ఇద్దరు రైతులు మా పక్క మా ఊర్లోనే ఒక ఇద్దరు రైతులు దీన్ని పర్చేజ్ చేయడం జరిగింది. మా పక్క సగం మాగాని ఇసుక నేల అయితే సగం మాగాని బంక నేల ఉంటుందండి. ఇసుక నేలలో అయితే దీని యొక్క పనితనం కానీ విత్తనాలు మొలకెత్తడం కానీ చాలా చాలా బాగుంటుంది. బంక నేలలో కూడా బాగుంటుంది, కానీ కొంచెం తోయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది మనిషికి. అమౌంట్ పరంగా చూసా చూసామంటే ఈ మిషన్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంత తక్కువ కాస్ట్కి ఒక రోజుకి ఒక ఎంత సింపుల్గా వేసుకున్నా కానీ ఒక ఎకరా నేల మా పక్క అయిపోతుందండి. ఈ మిషన్తో పల్లీలు ఇంకా ఇంకా చాలా రకాలు, చాలా చిన్న గింజలు అంటే ఈ గోరు చిక్కుళ్ళు అంటారు, కొన్ని ఏరియాల సైడ్ మొటిక్కాయలు అంటారు. ఆ గోరు చిక్కుళ్ళు కా గింజల నుంచి ఆముదం గింజల వరకు ఈ మధ్యలో ఎన్ని సైజు విత్తనాలు ఉన్నా సరే అవన్నీ విత్తుకోవచ్చండి. విత్తనం విత్తనం మధ్య డిస్టెన్స్ కూడా ఐదు ఇంచుల నుంచి పన్నెండు ఇంచుల వరకు ఎంత ఎంత డిస్టెన్స్ అయినా పెంచుకోవచ్చండి మనకి కావాల్సినంత వరకు. మా సైడ్ ఎక్కువ వేరుశనగ వేస్తారండి. మేము దీన్ని కొన్నది మెయిన్ వేరుశనగ వేసేదానికోసమేనండి. మాకు ఈ మిషన్ అయితే చాలా బాగుంది. ఈ యొక్క Valluvan మిషను, ఈ ఈ కంపెనీ మిషన్ మాకైతే చాలా బాగా నచ్చిందండి.